రఘురామకు నో టికెట్, తనకు ఏ పార్టీ మద్దతు లేదన్న రఘురామ. ఎన్నికల్లో తనకు ఏ పార్టీ కూడా టికెట్ ఇవ్వకపోవడం పట్ల నర్సాపురం ఎంపీ రఘురామరాజు విచారం వ్యక్తం చేశారు. తాను చేస్తున్నది ఒంటరి పోరాటమని, న్యాయానికి ఎప్పుడూ బలం ఉంటుందని అన్నారు. నాకు ఏ పార్టీ మద్దతు లేదని మీకు ఈ పాటికే అర్థమై ఉంటుందని, ఎందుకంటే నేను ఏ పార్టీలో సభ్యుడిని కాను అని ఆవేదన వ్యక్తం చేశారు. ఏ పార్టీలో సభ్యుణ్ణి కాకపోవడం వల్లే మద్దతు ఇవ్వడం లేదని అంటున్నారని రఘురామ పేర్కొన్నారు. తన పోరాటం రాష్ట్ర ప్రజల కోసమని, చంద్రబాబు వంటి గొప్ప వ్యక్తి ముఖ్యమంత్రి కావాలనే ఆరాటంతో ఉబలాటంతో పోరాటం చేశానని అన్నారు. తన గొప్పల కోసం తాను పోరాటం చేయలేదని, 5 ఏళ్ల పాటు తన పదవిని హాయిగా అనుభవించవచ్చునని, ఎవరైనా పదవి అనుభవించాలనే చూస్తారన్నారు. ఇటీవల కొందరు టీడీపీలో చేరారు, కొందరు బీజేపీలో చేరారు. కానీ వారి పోరాటాలు చేయడం తర్వాత సంగతి. వారిలో ఎవరైనా ఏనాడైనా పెదవి విప్పి ఒక మాట జగన్ను అడిగిన వాళ్లు ఉన్నారా అని ప్రశ్నించారు. అలాంటి ఒకరిని చూపించినా తాను ఇక ఈ కూటమి సీటు అడగనని, ఈ 10 రోజుల్లో ఆయా పార్టీలో చేరిన వారిలో ఏ ఒక్కరైనా 3 నెలల ముందు జగన్ను ఈ విధంగా ప్రశ్నించారని చెబితే తాను రాజకీయాల నుండి శాశ్వతంగా విరమించుకుంటానన్నారు. బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, ఈ కూటమిలో ఎంతో మంది సీట్లు ఇచ్చారని, తాను చేసిన పోరాటమే తనకు శాపంగా మారిందని, తాను రాజకీయ స్వార్థం లేని వాడినని చెప్పారు. స్వార్థపరుణ్ణే అయి ఉంటే తాను కూడా పార్టీ పెట్టేవాడినేమో. శ్రామికుడు అయిన చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని మనసా వాచా కర్మణ కోరుకున్నాను అని రఘురామ వివరించారు.